Munugode M L A Komatireddy Rajagopal Reddy వ్యవహారం ఈ మధ్య తీవ్ర చర్చనీయాంశమైంది. తనకు కాంగ్రెస్ అధిష్టానం మంత్రి పదవి హామీ ఇచ్చిందని చెప్పుకుంటూ వచ్చిన రాజగోపాల్ రెడ్డి పలుమార్లు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. పార్టీ పెద్దలపైన పరోక్షంగా డైలాగులు పేల్చారు. ఈ క్రమంలో రాజగోపాల్ రెడ్డి పార్టీ మారబోతున్నారు, త్వరలోనే బిగ్ అనౌన్స్మెంట్ ఉంటుందన్న ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంపై స్పందించారు రాజగోపాల్ రెడ్డి. అబద్ధం, అంతా అబద్ధం, తాను పార్టీ మారుతున్నానన్నది పూర్తిగా అవాస్తవమన్నారు. కాంగ్రెస్లోనే ఉంటా, రాహుల్ గాంధీ నాయకత్వంలోనే నడుస్తానన్నారు రాజగోపాల్ రెడ్డి.
నిజంగా నేను ఏదన్నా పొలిటికల్గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం.
మునుగోడును అన్ని విధాలా అభివృద్ధి చేయడమే ప్రస్తుతం తనకున్న లక్ష్యమన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీలోనే ఉంటానన్నారు. తానంటే గిట్టని వ్యక్తులు సోషల్ మీడియాలో నిత్యం దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు ఇలాంటి వార్తలు నమ్మొద్దని కోరారు.